శ్రీ కృష్ణార్పణమస్తు. లైఫ్ ప్యాలెట్లో మన భగవద్గీత సిరీస్కి తిరిగి స్వాగతం. ఈరోజు మనం చాప్టర్ వన్ arjuna vishada యోగం గురించి మాట్లాడుకుందాం. అర్జునుడు ఎంత శక్తివంతుడైనా ఒక క్షణంలో అతని మనసు ఎందుకు కుంగిపోయిందో, అది మన జీవితంతో ఎలా కలుస్తుందో చాలా సింపుల్గా తెలుసుకుందాం. రెండు సైన్యాలు ఎదురెదురుగా నిలబడి ఉన్నాయి. పెద్ద యుద్ధం మొదలు కాబోతోంది. అర్జునుడు తన రథాన్ని యుద్ధరంగం మధ్యలో ఆపమని కృష్ణుడిని అడుగుతాడు. ఎవరు ఎదురుగా ఉన్నారో చూడాలని అతనికి అనిపిస్తుంది. అర్జునుడు చుట్టూ చూసేసరికి తాను యుద్ధం చేయాల్సింది తనకి ఎంతో సన్నిహితమైన వాళ్లతోనే అని తెలుసుకుంటాడు. అక్కడ అతనికి కనిపించిన వాళ్ళు అతన్ని చదివించిన గురువులు, తన బంధువులు, చిన్నప్పటి నుండి ఉన్న స్నేహితులు, తనతో కలిసి పెరిగిన మనుషులు. వాళ్లతో యుద్ధం చేయాలన్న ఆలోచనే అర్జునుని హృదయాన్ని దుఃఖంతో నింపేసింది. అర్జునుడు యోధుడు, ధైర్యవంతుడు. కానీ ఈ దృశ్యం చూసిన క్షణంలో అతని మనసు ఒక్కసారిగా కుంగిపోయింది. మనసు బలహీనంగా ఉన్నప్పుడు శరీరం కూడా అలా మారిపోతుంది. అర్జునుడికి కూడా అలానే అనిపించింది. భావోద్వేగాలు, ప్రేమ, బాధ్యత అన్నీ అతని మనసుకు కుంగిపోయేలా చేశాయి. అతని మనసు, నేను చేస్తున్నది సరైనదేనా? ఈ యుద్ధం వల్ల ఎవరికైనా నష్టం జరుగుతుందేమో, ఈ నా నిర్ణయం తప్పేమో, ఇలా ఒక్కసారిగా అతని అంతరంగం పూర్తిగా కన్ఫ్యూజ్ అయిపోయింది. ఈ అయోమయం, భయం, భావోద్వేగం కలిసిపోవడంతో అర్జునుడు ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. తను పట్టుకున్న గాండీవం విల్లు వదిలేశాడు. అది ఒక యోధుడి పరాభవం కాదు, అతని హృదయం ఎంత భారంగా ఉందో చూపించే క్షణం. ఈ అధ్యాయం మనకు చెప్పేది ఒక గొప్ప సత్యం. ఎంత బలమైన మనిషైనా మనసు స్థిరంగా లేనప్పుడు ఏ పని చేయలేడు. అర్జునుడు యుద్ధం బయట కాదు, తన మనసులోనే యుద్ధం చేస్తున్నాడు. అర్జునుడికి ఈ సమయంలో కావలసింది తన సమస్యను ఎవరో తీర్చడం కాదు, తన మనసుకు దారి చూపించే వ్యక్తి కావాలి. అదే పాత్రను కృష్ణుడు పోషించాడు. ఇప్పుడే ఆయన మాట్లాడుతూ అర్జునుడి జీవితం మార్చే సూత్రాలు చెబుతాడు. ఇది చాప్టర్ వన్ arjuna vishada యోగం. అర్జునుడి భావోద్వేగం, భయం, సందేహం ఆల్ ఇన్ వన్ మూమెంట్. అయితే ఈ కుంగుదలను ఎలా తొలగించాడు కృష్ణుడు? ఎలా అతనికి ధైర్యం నింపాడు? అర్జునుడి జీవితాన్ని ఎలా మార్చేశాడు? అది చాప్టర్ టూ సాంఖ్యయోగం. తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Please subscribe to Life Palette channel. Shri కృష్ణార్పణమస్తు.